ఒక నమ్మకంగా చాలా ఒక ప్రిన్సిపల్స్తో మనం ఈ సంస్థని పైకి తీసుకొచ్చాం. ఇప్పుడు మాకు ట్రావెల్ డివిజనే కాకుండా హోటల్ డివిజన్ ఉందండి. హోటల్ డివిజన్లో ఒక రెండు వందల ఇరవై ఐదు గదులు ఉన్నాయి టోటల్గా. మనకు ఢిల్లీలో హోటల్ ఉందండి, జైపూర్లో ఫోర్ స్టార్ డీలక్స్ హోటల్ ఉంది, మనకి విజయవాడలో హోటల్ ఉందండి. వారణాసి కాశీ విశ్వనాథ్ కారిడార్లో గుడి లోపల ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు ఇనాగ్రేట్ చేసిన హోటల్ మనం రన్ చేస్తున్నాం. అది గుడి నుంచి యాభై అడుగుల దూరంలో ఉందండి. అది ఒక ఫోర్త్ హోటల్. రీసెంట్గా ఒక ఫోర్ మంత్స్లో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నాం అండి. కోర్ట్యార్డ్ వే మ్యారియట్తో సైన్ చేసాం మనం. అమరావతిలో న్యూ క్యాపిటల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో ఒక హోటల్ పెడుతున్నాం. And I think within one one and half ఇయర్లో హైదరాబాద్లో కూడా హోటల్ స్థాపించాలని ప్లాన్స్లో ఉన్నాం మనం. అది సో ఇది మన బ్యాక్గ్రౌండ్ అండి. ఇక్కడ మనకు పద్దెనిమిది బ్రాంచెస్ ఉన్నాయి మనకి ఆల్ ఓవర్ ఇండియాలో. ఒక ఐదు వందల పైన సిబ్బంది మన దగ్గర పనిచేస్తారు. మనకి ఏంటంటే మొదటి నుంచి ఒక నాణ్యతగా ఒక పేరు ఉన్న ఒక చాలా ప్రిన్సిపల్స్తో చేస్తున్నాం. ఎన్నో కంపెనీస్ వచ్చినాయి ఈ రోజుల్లో. వాళ్ళు ఎక్కడ ఇబ్బందులు లేకుండా ఒక కస్టమర్ మన దగ్గర నమ్మకంగా వస్తే వారు అన్ని వసతులు ఇచ్చి వాళ్ళ ఇంటి నుంచి ఇంటి దాకా డ్రాప్ చేసే బాధ్యతలు ఉన్నాయి. మనం ఏంటంటే క్రైసిస్ అప్పుడు ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు ఆదుకునే కంపెనీస్ చాలా తక్కువ మంది ఉంటారు.